Welcome to Vedhika T V. నేను మీ సాయిసుధ రంగిశెట్టి. ముందుగా VedhikaTV ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ కటాక్షం కోసం ప్రత్యేకించి కుటుంబ శుభాల కోసం జరుపుకునే స్త్రీల పండుగ వరలక్ష్మి వ్రతం. ఆరు లక్ష్మీ స్వరూపాల్లో అత్యుత్తమైనది వరలక్ష్మి రూపం. భారతీయ సంప్రదాయం ప్రకారం శ్రీ మహాలక్ష్మిని అష్టలక్ష్మిగా ఆరాధిస్తారు. లక్ష్మి అంటేనే సిరి. వరలక్ష్మి అమ్మవారిని కొలిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం వరిస్తుందంటారు. ఏకాగ్రతతో, నిష్టగా, భక్తితో, మనశ్శాంతితో ఆ అమ్మవారిని కొలవాలి. అప్పుడే దయామయులైన స్త్రీల ఇంట అమ్మవారు అడుగెడతారట.
varalakshmi vratham అనేది ఒక పవిత్రమైన హిందూ స్త్రీలు చేసే వ్రతం. అది ప్రతి పెళ్లి పెళ్లి అయిన వాళ్ళు చేసే వ్రతం ఇది. ఇది భర్త కోసము, పిల్లల కోసము చేసే వ్రతం. ఇది ఐదోతనం కోసం చాలామంది ఎక్కువగా చేస్తూ ఉంటారు.
ఈ ఏడాది శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు. అన్ని వారాలను అత్యంత శుభప్రదమైనవిగా భావిస్తారు. అందులో పౌర్ణమికి ముందు వచ్చే మూడో శుక్రవారం పరమ పవిత్రమైనది. ఆ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం varalakshmi vratham ఆగస్టు ఎనిమిదవ తేదీన ఎప్పుడైనా చేసుకోవచ్చు. అన్ని గడియలు అమోఘమైనవే. ఎప్పుడు చేసుకున్నా అద్భుత ఫలితాలుంటాయి. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మాత్రం వరలక్ష్మి వ్రతానికి స్థిర లగ్నం సింహలగ్నం. ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు స్థిర లగ్న గడియలున్నాయి. స్థిర లగ్నమైన సింహలగ్నంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని విశ్వసిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు నాలుగు రోజుల ముందుగానే పూజకి సంసిద్ధం కావాలి. ముందు రోజే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఈ పవిత్రమైన రోజున మహిళలు ఆచారబద్ధమైన ఉపవాసాన్ని పాటిస్తూ వరలక్ష్మి పూజను చేస్తారు. వ్రతం రోజు ఇల్లంతా పరిశుభ్రంగా చేసుకుని ఇంటి ముందు చక్కటి ముగ్గును వేసుకోవాలి. పసుపు కుంకుమలతో గడపను అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టుకోవాలి. నైవేద్యాలు చేసి ఆ తర్వాత అమ్మవారిని అలంకరించుకోవాలి. ఒక పీటపై చక్కటి వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యం, పసుపు, కుంకుమ వేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి అలంకరణ అంటే ప్రీతి అంటారు. అందుకే అమ్మవారిని కొత్త వస్త్రాలు, తాజా పూలతో అలంకరించాలి. మన వద్ద ఉన్న ఆభరణాలు అమ్మవారికి అదనపు అలంకరణగా చేసుకోవచ్చు. చేసేది వరలక్ష్మి వ్రతమే అయినా ఆ శ్రీమన్నారాయణుడితో కలిసి కలశంలో కొలువై ఉంటుందంట నారాయణి.
వరాల తల్లి వరలక్ష్మి మాత శ్రావణ శుక్రవారం మన ఇంట అడుగు పెడుతుంది. అయితే ఎక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందో తెలిస్తే అందరూ వరలక్ష్మి వ్రతం తొలి ప్రాధాన్యతలోని శాస్త్రీయతను అర్థం చేసుకోగలుగుతారు. శుచి శుభ్రత లేని చోట లక్ష్మి నిలవలేదట. ముందుగా మీ ఇంటి గడపలో ముగ్గును చూసే మీ ఇంట అడుగు పెడుతుందట లక్ష్మీదేవి. ఆ శాంతి స్వరూపిణి పేరుకు తగ్గట్టు మనసుకి శాంతిని కలిగించే ఇంటిని ఇష్టపడుతుందట. అందుకే అడిగిన వారికి కాదనక వరాలొసగే వరలక్ష్మిని అత్యంత ప్రశాంతత వదనంతో పూజించాలి. అపర స్వరూపిణి ఆదిలక్ష్మిని సంకల్ప బలానికి ప్రతీకగా కొలుస్తారు. కోరిన కోరికలు తీర్చే స్త్రీల కొంగు బంగారం వరాల తల్లి వరలక్ష్మీదేవి. పాడి పంటల్లో, పచ్చటి పొలాల్లో పారే సెలయేళ్లలో, పసుబార పూసుకున్న పచ్చపచ్చటి గడపల్లో, నిత్య అన్నదానంతో కలకల్లాడే ఇళ్లల్లో, అక్షయ పాత్రలో ఖాళీ చెయ్యి చూపని మీ ఇంటి ఆతిథ్యంలో, పరిశుభ్రతలో, సత్యవాక్యంలో, దాన ధర్మాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంపశయ్య ఉన్న భీష్ముడు ధర్మరాజుకి బోధిస్తాడు. సర్వమంగళ సంప్రాప్తి కోసం జరుపుకునే వరలక్ష్మి వ్రతం ఆ లక్ష్మీ కటాక్షం కోసమే. అయితే అజ్ఞాన తిమిరాన్ని ఛేదించి జ్ఞానాన్ని ప్రసాదించే దీపలక్ష్మి ఈ పూజా కార్యక్రమంలో అత్యంత ప్రధానం. అంటే దీపారాధన. పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, పూలు అమ్మవారి మనసును మైమర్పించేవి. అందుకే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు వీటిలో వేటిని తగ్గకుండా చూసుకోవాలి. సిరిలొసగే శ్రీలక్ష్మికి పచ్చదనం అంటే ప్రాణమట. బొట్టు పెట్టి పిలవకపోయినా ఎక్కడ పచ్చని చెట్లుంటే అక్కడ ఆ లక్ష్మీదేవి వాలిపోతుందంటారు. అందుకే వనలక్ష్మిగా ఆమెను కొలుస్తారు భక్తులు. గృహలక్ష్మి పట్ల సిరిలక్ష్మికి అంతులేని ప్రేమ. అందుకే ఇల్లాలి ప్రేమప్రదమైన చిరునవ్వులో ఆమె కొలువై ఉంటుందంటారు. ఇంటికి వచ్చే ముత్తైదువులను లక్ష్మీదేవి ప్రతిరూపాలుగా భావిస్తారు. వారికి వాయనాలు ఇవ్వడం అంటే ఆ లక్ష్మీదేవికి ప్రసాదించడమే. అందుకే ముత్తైదువులకు పసుపు కుంకుమలు తాంబూలం ఇచ్చి పంపడం వరలక్ష్మి వ్రతంలో ఆఖరి ఘట్టం, అయినా అత్యంత ముఖ్యమైన ఘట్టం. బంగారం, వెండి ఆభరణాలు కాదు, ఘనంగా చేయడం అంటే ఖర్చుతో చేయడం కాదు, భక్తితో అంతఃకరణ శుద్ధితో చేసే పూజ అంటేనే అమ్మవారికి ఇష్టం. మనం పారాయణం చేసి అష్టోత్తర శతనామాలు లక్ష్మీతత్వానికి శతాధిక కోణాలు. మీకోసం మీరు కాకుండా అందరి కోసం మీరు లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఆ అందరిలో మీరుండాలని కోరుకోండి అని పెద్దలు చెబుతారు.
చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల.
కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు జూపులకు చాంగుబల. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు జూపులకు చాంగుబల. పలుకుల సొంపుల బదితో గసరడి చలముల ఎలకకు చాంగుబల. చెక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల. చెక్కని తల్లికి చాంగుబల, బల బల బల.
చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VedhikaTV. Please subscribe to VedhikaTV.